నెక్స్ట్ ప్రభాకర్ గారు ఉన్నారండి. ప్రభాకర్ గారు
సార్ నమస్తే అమ్మా.
నమస్తే అండి, విజయరామ్ గారితో మాట్లాడండి.
సార్ విజయరామ్ గారికి నమస్కారాలు.
అయ్యా నమస్కారం.
సార్ ఇప్పుడు ఈ ఆరుతడి పద్ధతిలో ఈ దేశీయ ఆవు తర్వాత దేశీయ విత్తనాలు పండించేటప్పుడు ఆరుతడి పద్ధతిలో చిన్న సమస్య సార్, మనకి కలుపు నివారణ గురించి మాకు తెలియదు సార్, ఒకసారి చెప్తే మీరు సార్.
అయ్యా
కలుపు ఎక్కువ, కలుపు ఆరుతడి పద్ధతిలో కలుపు ఎక్కువ వస్తుంది, రసాయనాలు వాడకూడదు.
అంటే ఏ ఏ ఏ పంట పండిస్తున్నారు ఆరుతడిలో?
వరి సార్, వరి.
వరి. చక్కగా చేయొచ్చండి. మీరు రేపు పొలం దున్నేటప్పుడు ఘనజీవామృతం అనేది ఖచ్చితంగా 100 నుంచి 200 కేజీలు మొదటిసారిగా మీరు వేసుకోవాలి.
సార్ సార్
ఘనజీవామృతం వేసిన తర్వాత పొడి దుక్కు దున్ని తర్వాత తడి పెట్టుకుని నాట్లు వేసుకోవాలి. ఇది మీరు 45 సెంటీమీటర్లకి ఎటు చూసినా సరే, నిలువుగా అడ్డంగా చూసినా కూడా 45 సెంటీమీటర్లు మొక్కకి మొక్కకి దూరం నాటాలి.
సార్
ఒక మొక్క మాత్రమే నాటాలి, పూస ఒకటే నాటాలి.
sir
దేశీ విత్తనాన్ని ఎంచుకోవటం అనేది మీరు చేయాల్సిన మొదటి పని. దేశీ విత్తనంతో ఎంచుకున్నప్పుడు ఇది 45 రోజుల నుంచి 55 రోజుల లోపు, అంటే 2 నెలల లోపు మీకు దగ్గర దగ్గరగా 2 అడుగుల హైట్ వచ్చేస్తుంది అనమాట.
sir sir
ఈ హైటు తర్వాత తర్వాత 3 నుంచి 5.5 అడుగులు పెరుగుద్ది.
కలుపు.
ఇది విశాలంగా పెరగటానికి మనం 45 సెంటీమీటర్లు పెట్టడం వల్ల సూర్యరశ్మి ద్వారానే మనకి భూమి మీద పంట అనేది ఏదైనా వస్తుంది.
సార్.
ఇది హైట్ పెరుగుతూ వల్ల కింద ఉన్న కలుపుకి దారి ఇవ్వదు, వెలుతురు పడనవద్దు, దాని మీద సూర్యరశ్మి పడనవద్దు. అప్పుడు మీకు ఆటోమేటిక్గా అనేది కలుపు రాదు. 45 సెంటీమీటర్లు నాటడం వల్ల ఈ మొదట 45 రోజులు 55 రోజుల్లో కలుపు కొంత వస్తుంది. దీనికి మీరు కరెక్ట్గా 45 సెంటీమీటర్లు నిలువుగా అడ్డంగా పెడతాం వల్ల, కోనోవీడర్ నడుపుకుంటాం వల్ల మీకు 45-50 రోజుల్లో 2 సార్లు తిప్పటం అనేది చేయాలి. ఇది కలుపు నివారణకు ఒకటే కాదు, కోనోవేటర్ అనేది ఆ నేలని లూజు చేసి ప్రాణవాయువుని వేరు వ్యవస్థకు అందించడానికి కూడా ఉపయోగపడుతుంది. మీరు కరెక్ట్గా నాటుకోవటం అనేది మొదట చేయాల్సిన పని. తర్వాత పని అంతా కూడా చాలా సులువుగా అవుతుంది. కలుపు కూడా ఒక ఎకరానంలో నలుగురు మనుషులతో 2 ఎకరాలు రోజుకు చేయొచ్చు.